శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవ్యే నమో నమః. జయ జయ బాలా చాముండేశ్వరి జయ జయ శ్రీదేవి జయ జయ దుర్గా శ్రీ పరమేశ్వరి జయ జయ శ్రీదేవి జయ జయ జయంతి మంగళకారి జయ జయ
శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవతా
జయ జయ శంకరి గౌరి కృపాకరి దుఃఖ నివారణి కామాక్షి దుఃఖ నివారణి కామాక్షి దుఃఖ నివారణి కామాక్షి సుందరి సౌందరి నిరంతరి తురందరి జ్యోతియాయ్ నిன்ற உமையே சுக்கிரவாரத்தில் உன்னை கண்டு தரிசித்தவர்கள் துன்பத்தை நீக்கி விடுவாய். శ్రీ కాంచీపుర నివాసిని కామాక్షి దేవియే నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మార్గశిర మాసంలో పౌర్ణమి శుక్రవారము నేను కామాక్షి దేవి వ్రతం 16వ వారం కంప్లీట్ చేసుకున్నానండి. పూజ అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. 16 వారాలు అమ్మవారిని ఇన్ని శుక్రవారాలు పూజించుకోవడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంతకుముందు ఒకసారి నేను చేసుకున్నాను, ఇది రెండోసారి నేను చేసుకుంటున్నాను అనమాట. 16 సోమవారాలు 16 శుక్రవారాలు అంటే శివయ్య పూజ కూడా చేసుకున్నాను. మొన్న కార్తీక మాసంతో కంప్లీట్ అయిపోయింది 16 వారాలు. ఇప్పుడు అమ్మవారి పూజ కూడా మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు నాది 16వ వారం పూజ కంప్లీట్ అయిందండి. ఈరోజు చక్కగా అమ్మవారిని అయ్యవారిని అందరినీ కూడా చక్కగా పూజించుకున్నాను. లక్ష్మీదేవికి చాలా చాలా విశేషమైన రోజు కదండి. అంటే మార్గశిర మాసంలో గురువారాలు చేస్తూ ఉంటారు. మేమైతే ఎప్పుడు చేయలేదు, ఆనవాయితీ లేదు. ఇంకా మామూలుగా పూజ చేసుకుంటాను గురువారం కూడా, అంటే అష్టోత్తరం అది చదువుకుని అమ్మవారికి పూజ చేసుకుంటాను. ఇంకా శుక్రవారం ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం కదా మనం మామూలుగా ఏ నెలలో అయినా ఎప్పుడైనా కానీ మనము శుక్రవారం పూజ అనేది బాగా చేసుకుంటాం కదా. అందులోనూ నేను 16వ వారం కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇవాళ పౌర్ణమి, శుక్రవారము, రోహిణి నక్షత్రము, చాలా చాలా విశేషమైన రోజు మార్గశిర మాసం. అంటే మాసాన మార్గశీర్షోహం అని అంటారు కదండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన మాసము, అమ్మవారికి కూడా ఇష్టము. ఇంకా అందులో కామాక్షి దేవి వ్రతం ఇలా పౌర్ణమి రోజు నేను కంప్లీట్ చేసుకోవడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే మనకి ఉదయం పూట మనకి పౌర్ణమి ఉందన్నమాట. ముందు రోజు మనకి దత్త జయంతి జరిగింది. ఇంకా ఈరోజు శుక్రవారం కూడా ఉదయం పౌర్ణమి ఉంది కాబట్టి పౌర్ణమి కిందకే వస్తుంది ఈ రోజంతా కూడా. నేను ఫస్ట్ సారి అంటే మొదటిసారి చేసుకున్నప్పుడు ఉదయం పూజ చేసుకున్నాను. 11 లోపు అలా చేసుకునేదాన్ని. ఒక్కొక్కసారి 11:30 12 లోపు చేసుకునేదాన్ని అనుకున్నాను. ఈసారి చేసుకుంటే సాయంత్రం వేళలో చేసుకోవాలి. అసలు బ్రాహ్మీ ముహూర్తంలో కానీ లేదంటే సూర్యోదయానికి పూర్వం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ దీపాల వెలుగులో అమ్మవారిని చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. కామాక్షి దేవి అంటేనే జ్యోతి స్వరూపం కదండి. సో 16 శుక్రవారాలు చక్కగా అమ్మవారిని ఒక్కొక్క వారము ఒక్కొక్క దీపం పెంచుకుంటూ నేను పూజ అనేది చేసుకున్నాను. సాయంత్రం పూజ చేసుకోవాలి. కాకపోతే ఉదయం మనము మామూలుగా నిత్య పూజ చేసుకోవాలి. ఉదయం ఇంకా అమ్మవారిని కూడా నేను ఆవాహనం చేసుకుని పూజ చేసుకుంటాను. అమ్మవారికి సంబంధించి పూజ అంటే అభిషేకాలు అవన్నీ చేసుకొని షోడశోపచార పూజ చేసుకొని ఒక దీపం అనేది ఉదయం వెలిగించుకుంటాను.
ఇంకా 16 అంటే ఈరోజు 11 అనుకోండి, 11 దీపాలు, 15 అలా వారాన్ని బట్టి ఆ దీపాలు అనేవి సాయంత్రం వెలిగించుకుంటాను అనమాట. సో అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఉదయం చక్కగా దానిమ్మ గింజలతో అభిషేకం చేసుకున్నాను. ఆవు పాల కోసం చూస్తే దొరకలేదన్నమాట. ఇంకా సరేలే టెట్రా ప్యాక్ అవన్నీ తెచ్చుకోవడం ఎందుకులే అనేసి దానిమ్మ కాయ ఉంటే గింజలతో రసం తీసుకొని పళ్ళ రసంతో అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా ఉదయం పూజ చేసుకున్నాను అమ్మవారిని. అంటే ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అమ్మవారికి కూడా గౌరమ్మని చేసుకొని షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. అభిషేకాలు అవన్నీ చేసుకొని శుక్రవారం మనం ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం కదా. ఇంకా కొన్ని సౌగంధ ద్రవ్యాలన్నీ కలిపిన జలంతో ఉదయం అభిషేకం అది చేసుకొని అమ్మవారికి, లక్ష్మీదేవికి అందరికీ కూడా పూజ చేసుకున్నాను. అష్టోత్తరం అవన్నీ చదువుకున్నాను. లలితా పారాయణం అవన్నీ కూడా ఉదయం చేసుకున్నాను. ఇంకా ఉదయం పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ పూజ చేసుకోవాలి కదా. అంటే ఉదయం నేను మహానైవేద్యం అది సమర్పించుకున్నాను అనమాట అమ్మవారికి. చక్కగా అమ్మవారికి అరిటాకులో అమ్మవారికి నైవేద్యం అది సమర్పించుకొని తర్వాత ప్రసాదం కూడా ఇంటి పక్కన వాళ్ళకి కొంచెం ప్రసాదం ఇచ్చుకొని తర్వాత సాయంత్రం నేను మళ్ళీ స్నానం చేసుకొని చక్కగా అభిషేకాలు చేసుకొని పూజ చేసుకున్నాను. ఉదయం చెరుకు రసం కోసం వెళ్తే అప్పటికి ఓపెన్ చేయలేదు. సో అందుకని సాయంత్రం వెళ్ళి చెరుకు రసం అది తెచ్చుకొని సాయంత్రం పూట చెరుకు రసంతో అమ్మవారికి అయ్యవారికి ఇవాళ అభిషేకం అనేది చేసుకున్నాను. గోమాతకు అభిషేకం అది చేసుకొని చక్కగా షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారి అష్టోత్తరం కుంకుమార్చనతో చేసుకొని తర్వాత లక్ష్మీదేవిని కూడా పూజించుకొని సాయంత్రం ఈ 16 దీపాలు రెడీ చేసుకున్నాను కదండి ఉదయం, అవి వెలిగించుకున్నాను. ఇంకా లక్ష్మీదేవిని ఉద్దేశించి పంచగవ్య దీపం కూడా వెలిగించుకున్నాను అనమాట. ఎలాగూ సాయంత్రం పూట శుక్రవారాలు ధూపం వేసుకుంటూ ఉంటాం కదా, ఇలా పంచగవ్య దీపం వెలిగించుకుంటే కూడా మనకి చాలా బాగుంటుందని అనిపించింది. అందుకని చక్కగా అమ్మవారికి లక్ష్మీదేవిని ఉద్దేశించి పంచగవ్య దీపం కూడా వెలిగించుకుని పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం గుడికి వెళ్ళి అమ్మవారికే తాంబూలం ఇచ్చుకున్నానండి. నేను ముత్తైదును పిలిచి భోజనం పెట్టుకుందామని అనుకున్నాను. ఈ శుక్రవారాలు కొంతమంది తెలిసిన వాళ్ళు సంతోష్ మాత పూజలు అవి చేసుకుంటూ ఉప్పు అంటే సారీ పులుపు అవి తినటం లేదు. అందుకనేసి సరే మామూలుగా ప్రసాదాలు ఉదయం నేను తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుని తాంబూలం అది ఇచ్చుకుని తర్వాత గుడికి వెళ్ళి అమ్మవారికి ఈసారి తాంబూలం ప్రథమ తాంబూలం అమ్మవారికే ఇచ్చుకుందామనేసి అమ్మవారికి ఇచ్చుకున్నాను అనమాట. తర్వాత తెలిసిన వాళ్ళకి కూడా పెద్ద ముత్తైదు ఒకళ్ళు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి కూడా వెళ్ళి తాంబూలం అది ఇచ్చుకొని వచ్చాను అనమాట. ఇలా ఈసారి చేసుకున్నానండి, చాలా సింపుల్గా చేసుకున్నాను. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకున్నాను అనమాట. ఈసారి రెండోసారి అయితే చాలా సింపుల్గా ఇలా అమ్మవారిని 16 శుక్రవారాలు పూజించుకున్నాను. ఒక్కొక్క వారం ఒక్కొక్క దీపం పెంచుకుంటూ 16 వారాలు వెలిగించుకోవాలన్నమాట. ఈ వ్రతం గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేశానండి. నైవేద్యంగా చెరుకు గడ, ఇంకా దానిమ్మ గింజలు, అరటిపండు, చెరుకు రసము ఇవి నైవేద్యంగా పెట్టుకున్నాను. పక్కన పళ్ళెంలో అమ్మవారికి తాంబూలం అంతా కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా సాయంత్రం పూజ అయిన తర్వాత దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి అర్చన చేయించుకొని అమ్మవారికి తాంబూలం సమర్పించుకొని వచ్చానండి. శ్రీమాత్రే నమః. Please subscribe.